ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండం ముప్పై ఎనిమిదవ సర్గములో సుగ్రీవుడు లక్ష్మణుడు తన వానర అనుచరులతో కూడి శ్రీరాముని దగ్గరకు బయలుదేరి వచ్చిరి. శ్రీరాముని కడకు చేరిన పిమ్మట సుగ్రీవుడు ఆ రామప్రభువునకు అంజలి ఘటించి నమస్కరించెను. అనంతరం అనుచరులైన వానరులను శ్రీరామునకు భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లిరి. శ్రీరాముడు సుగ్రీవుని ఎడ అనుచరులైన వానరుల ఎడ ప్రసన్నుడాయెను. శ్రీరాముడు ప్రేమాదరములతో సుగ్రీవుని అక్కున చేర్చుకొని కూర్చుండుటకై ఆజ్ఞాపించెను. ఆ వానరేంద్రుడు ఆసీనుడయ్యెను. అనంతరం రఘువీరుడు ఆయనతో ఇట్లు పలికెను. వీరుడైన ఓ వానరోత్తమ, నిత్యము ధర్మార్థ కామములకు తగిన సమయములను నిర్ణయించుకొని వాటికి అనుగుణముగా ప్రవర్తించువాడే రాజు. ధర్మార్థములను విస్మరించి కేవలము కామములను అనుభవించువాడు చెట్టు కొమ్మపైన నిద్రించువానితో సమానము. అతడు క్రింద పడిన తరువాతనే మేల్కొనును. శత్రువులను వధించుటియందు ఆసక్తి గలవాడు, మిత్రులను సంపాదించుకొనుటియందు నిరతుడు, నియమములకు కట్టుబడి ధర్మార్థ కామములను ఆచరించినట్టివాడైన రాజు ధర్మ ఫలములను అనుభవించుటకు యోగ్యుడు. ఓ వానర రాజా, సీతాన్వేషణకు పూనుకొనవలసిన సమయము ఆసన్నమైనది. ఈ విషయమున నీ సహచర మంత్రులతో బాగుగా ఆలోచింపుము. శ్రీరాముడు పలికిన మాటలు వినిన సుగ్రీవుడు, ఓ మహాబాహు, విజేతలలో శ్రేష్ఠుడైన ఓ దేవా, మీ చెలిమి ఏర్పడిన తరువాత మీ అనుగ్రహము వలన నేను నా రాజ్యాన్ని, కీర్తి ప్రతిష్టతలను పొంది తిని. మేలు చేసిన వారికి ప్రత్యుపకారము చేయనివాడు అధర్మపరుడు. ఓ శత్రుసూదన, వందల కొలదిగా గల వానర ప్రముఖులు భూమండలమును గల బలశాలురైన వానరులను అందరినీ రాజాజ్ఞను తెలిపి వారిని ఆహ్వానించి వచ్చిరి. ఓ రఘువీరా, చూచుటకు భయంకరముగా ఉన్న భల్లూక వీరులు, కొండ ముచ్చులు, దేవ గంధర్వుల అంశలతో జన్మించిన వానరులు తమ తమ సైన్యములతో కూడిన వారై ఇచ్చటకు వచ్చుచున్నారు. ఓ పరంతప, ఒకరి వెంట వంద మంది, మరి ఒకరి వెంట లక్ష మంది, ఇంకొకరి వెంట కోటి మంది, ఇంకొకరి వెంట కోట్ల కొలది వానర యోధులు ఇంద్రునితో సమానమైన బలపరాక్రమములు గలవారు అందరూ ఇచటికి చేరుతున్నారు. వారందరూ మేరు పర్వతము వలె, మందర గిరివలే దృఢమైన వారు. వింధ్యాచల ప్రదేశములు, మేరు శిఖర ప్రాంతములు వారి నివాసములు. వారు అందరూ త్వరలో ఇక్కడకు చేరగలరు. రాక్షసరాజైన రావణుని, వాని యొక్క బంధుమిత్రులను, పరివారములను యుద్ధభూమికి బలి ఇచ్చి సీతాదేవిని తీసుకొని రాగలరు అని సుగ్రీవుడు రామునికి తెలియజేసెను. ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు సుగ్రీవుని మాటలు విని సీతాన్వేషణకై ప్రయత్నము చేయి చేయుచున్నట్టి సుగ్రీవుడిని సంతసించెను.
ముప్పై ఎనిమిదవ సర్గము సమాప్తము. ముప్పై తొమ్మిదవ సర్గము. శ్రీరాముడు సుగ్రీవుని మాటలు విని మిక్కుల ఆనందించి, మిత్రుడా, మిత్రులకు ప్రత్యుపకారము చేయుట నీ వంటి సత్పురుషునకు సహజ గుణము. నీవు ఎల్లప్పుడూ ప్రియవచనములనే పలికెడివాడవు. నీ స్వభావము నేను ఎరుగుదను. ఓ సుగ్రీవ, నీవు నాకు తోడుగా ఉన్నచో రణరంగమున శత్రువులను అవలీలగా జయించెదను. నీవు నాకు ప్రాణమిత్రుడవు అని శ్రీరాముడు సుగ్రీవునితో పలికెను. ఇంద్రుడు గర్వోన్మత్తుడైన అనుహ్లాదుని, అతనికి తోడ్పడిన పులోమునిని రణరంగమున చంపివేసినట్లుగా నీ సహాయముతో నేను దుష్టుడైన రావణుని వాడి అయిన నా బాణములతో త్వరలోనే సంహరించెదను అని శ్రీరాముడు పలికెను. శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా ఆకాశమున వేడి కిరణ కాంతులను కప్పివేయుచు సూర్యుని యొక్క వేడి కిరణ కాంతులను కప్పివేయుచు దుమ్ము వ్యాపించినది. దిక్కుల యందు చీకట్లు అలుముకొనెను. కొండలు, వనములు, అరణ్యములు, భూమియు కంపించెను. మదపు టేనుగుల వలె బలశాలురు దంతములు గలవారు అయిన అసంఖ్యాకములగు వానరులు ఇసుక వేస్తే రాలనంతగా భూమిపై వ్యాపించియుండిరి. మరుక్షణమునే కామరూపులైన వానర సేనా నాయకులు కోట్ల కొలదిగా ఉన్న వారి వానర వీరులతో భూమిని ఆవరించియుండిరి.
నదీ సముద్ర పర్వత వన ప్రదేశముల యందు నివసించడి మహాబలశాలురైన వానరులు అచటికి చేరిరి. వారు మేఘముల వలె గర్జించుచుండిరి. కొందరు బాల సూర్యుని వలె ఎరుపు రంగుతో, మరికొందరు చంద్రుని వలె స్వచ్ఛమైన వన్నెతో, ఇంకొందరు పద్మ కేసరముల వలె పసుపు వన్నెతో, పెక్కు మంది పర్వత నివాసులు శ్వేతవర్ణముల వారు అక్కడికి చేరుకుని ఉండిరి. శతవలి అని వానర వీరుడు పది కోట్ల మంది అనుచరులతో అచటికి చేరెను. పర్వతము వలె ధీరుడు, పరాక్రమశాలి, తారకు తండ్రి అయిన సుషేనుడు వేల కోట్ల మంది వానరులతో అచటికి వచ్చెను. సుగ్రీవునకు మామయైన రుమతండ్రి వేయి కోట్ల మందితో అక్కడికి చేరెను. వానరుల్లో శ్రేష్ఠుడును హనుమంతుని తండ్రియు కేసరి అను వానర ప్రముఖుడు వేల కొలది వానర సైనికులతో అచటకు చేరెను. కొండముచ్చులకు ప్రభువు పరాక్రమశాలి గవాక్షుడు వేయి కోట్ల మంది వానరులతో అచటికి వచ్చెను. అమితమైన వేగము గలవాడు ధూమ్రుడను భల్లూక నాయకుడు రెండు వేల కోట్ల మంది భల్లూకములతో అక్కడికి చేరెను. గొప్ప వీరుడు, వానర యోధుడు, సన్నిభులు, భయంకరాకారులు గల మూడు కోట్ల మంది వానరులతో అచటికి చేరెను. కాటుకు కొండగ కొండవలే ఆకారము గల మహాకాయుడు నీలుడు అను వానర యోధుడు పది కోట్ల మంది అనుచరులతో అచ్చటికి వచ్చెను. గవయుడు, ధరీముఖుడు, అశ్వినీ దేవతల కుమారులైన మైందుడు, ద్వివిదుడు అను బలాఢ్యులు వేల కోట్ల మంది అనుచరులతో అచ్చటికి చేరెను.
గజుడు, భల్లూక ప్రభువైన జాంబవంతుడు భల్లూక యోధులతో అక్కడికి చేరెను. రమన్వంతుడు, గంధమాదడను వాడు కోట్ల మంది వానరులతో అక్కడికి వచ్చెను. యువరాజైన అంగదుడు అసంఖ్యమైన అనుచరులతో అక్కడికి చేరెను. నక్షత్రకాంతులతో విలసిల్లుచున్న తారుడు కోట్ల మంది వానర వీరులతో అక్కడికి చేరెను. వానర వీరుడగు ఇంద్రజానువు, రంభుడను వీరుడు, దుర్ముఖుడగు వానరుడు వేల కొలది వేల కోట్ల కొలది వానరులతో అక్కడికి వచ్చెను. కైలాస శిఖరముల వలె ఉన్నతులు గొప్ప పరాక్రమశాలి అయిన హనుమంతుడు వెయ్యి కోట్ల మంది వానరుల్ని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చెను. మహాపరాక్రమశాలి అయిన నలుడు వృక్షములపై నివసించడి కోట్ల కొలది వానరులతో అచటికి ఏతించెను. శరభుడు, కుముదుడు, వహ్ని, రాహుడు ఇంకను వానరులు పర్వతములలో, వనములలో సమస్త భూమండలమును గాలించి అసంఖ్యాకములైన వానరులను వెంటబెట్టుకుని అక్కడికి చేరెను. వారందరూ ఎగురుచు, దుముకుచు, గర్జించుచు మేఘములు సూర్యుని చుట్టూ చేరినట్లు సుగ్రీవుని చుట్టూ చేరిరి. చక్కని బాహువులు కలిగిన ఆ వానరులు మిగుల సంతోషించుచు కేరింతలతో కోలాహలమునర్చెను. వారందరూ వానర వీరులు తమ రాకను సుగ్రీవ ప్రభువునకు తెలిపెను.
వానర శ్రేష్ఠులు సుగ్రీవుని సమీపమున చేరి నిలబడిరి. ధర్మజ్ఞుడైన సుగ్రీవుడు శ్రీరామునికి అంజలి ఘటించి వచ్చినటువంటి వానర వీరుల గురించి ప్రభువునకు నివేదించెను. అనంతరము సుగ్రీవుడు వానరులతో సమస్త పర్వతముల యందును, సెలయేళ్ల యందును, వనముల యందును ఈ వానర సేనలను నిలుపుడు. ఆయా గుంపులకు నాయకుడైన వాడు తన వానర గుంపు బలమును గూర్చి తెలుసున తెలుసుకొనుటకు వీలగును అని సుగ్రీవుడు ఆ వానరుల వానర సేనలకు ఆజ్ఞాపించెను. అనంతరము బల వైభవముతో ఒప్పుచున్న వానర ప్రభువు పురుషోత్తముడైన శ్రీరామునితో ఇట్లు పలికెను. ఓ ప్రభు, శక్తిశాలులగు వానరులు ఎచ్చటకు వచ్చి ఉన్నారు. వారు మదపటేనుగుల వలె బలిష్ఠులు, శత్రుభయంకరులు, దానవులతో సమానులు, దైత్యులతో సమానులు. పెక్కు యుద్ధములలో తమ సాహస పరాక్రమములను ప్రకటించిన యోధులు. ఈ వానరులు శత్రువులపై లంఘించి వారిని హతమార్చుటలో ఖ్యాతికెక్కినవారు, బలశాలులు, రణరంగమునందు అలసటను ఎరుగని వారు, సాటిలేని పరాక్రమ కలవారు, కార్యశూరులు, అప్పగించిన పనిని చ చక్కగా నెరవేర్చువారు, నేల మీదను నీటిపైనను సంచరింపగలరు. పర్వతములు వృక్షములు వీరి స్థానములు. కోట్ల కొలది వానరులు నీ సేవకులు, నీ ఆజ్ఞలను తూచా తప్పక పాటింతురు. ఓ శత్రు సంహారక, వీరందరూ నీ అభీష్టమును నెరవేర్పగల సమర్థులు. వే వేల సంఖ్యలో నిరుపమాన పరాక్రమవంతులు ఈ వానర ప్రముఖులు.
సిద్ధముగా ఉన్నారు. రావణునిపై యుద్ధమునకు వెళ్ళుటకై తగిన సమయము కోసము వేచియున్నారు. మీరు ఆ తగిన సమయమును తలంచినచో తెలుపుము. ఇది అంతయు నీ సైన్యమే, నీ ఆధీనములో ఉన్నది, ఆజ్ఞాపింపదగును అని సుగ్రీవుడు రామునకు తన సైన్యం యొక్క శక్తి సామర్థ్యాలను వివరించి తెలిపెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.